Audio Jungle.
Hi అండి, నమస్తే అండి. ఈరోజు కొంచెం లేట్ అయింది నా live. My time my 10 మినిట్స్కి welcome అండి. మొదటగా ఈరోజు మీ అందరితో maha murthy గారి గొప్ప స్టింగ్ ఆపరేషన్ గురించి రెండు వాక్యాలు మాట్లాడాలనుకుంటున్నాను. మరి పిచ్చి maha murthy, స్టింగ్ ఆపరేషన్ అంటే ఏంటో ముందు తెలుసుకోరా. మీ ఓడు స్టీఫెన్సన్కి ఇచ్చినప్పుడు స్టింగ్ ఆపరేషన్ చేస్తే బాగుండదు. ఓటుకు నోటు గురించి చేయడాన్ని స్టింగ్ ఆపరేషన్ అంటారు. మీ ఓడు ఓటుకు నోట్లో డబ్బులు తీసుకోవటం, డబ్బులు ఇచ్చి ఎమ్మెల్యేలు కొనుక్కోవడానికి డబ్బులు 50 కోట్లు 100 కోట్లు చేతులు మార్చడానికి అవినీతి సొమ్ము చాలా ఉంది కదా, దానికి స్టింగ్ ఆపరేషన్ చేయి. ఓకే. అలాగే మీ ఓడు రాజ్యసభ సీటు కూడా 100 కోట్లు వసూలు చేశాడు కదా ఆయన మన టీజీ వెంకటేష్ దగ్గర, దాని గురించి స్టింగ్ ఆపరేషన్ చేయి. అలాగే మీ వాళ్ళు అమెరికాలో సెక్స్ రాకెట్ల మీద కూర్చుని ఉన్నారు కదా, సెక్స్ రాకెట్లు పెట్టి వాటి మీద డబ్బులు వసూలు చేస్తున్నారు కదా, వాటి మీద స్టింగ్ ఆపరేషన్ చేయి. నీ న్యూస్లో వార్తలు ఇవ్వడానికి రిపోర్టర్లకి 1 year నుంచి డబ్బులు ఇవ్వలేదు కదా, వాళ్ళ మీద స్టింగ్ ఆపరేషన్లు చేయి. నువ్వు స్టింగ్ ఆపరేషన్ల పేరుతో నువ్వు చేస్తుంది ఏంటంటే ఒక చిన్న బొచ్చుకో వ్యవహారం చేస్తున్నావు. ముందు స్టింగ్ ఆపరేషన్ పెంచుకొని నోరేసుకుని గయ్య గయ్య మొత్తుకోవడం స్టింగ్ ఆపరేషన్ కాదు. janasena సైనికులు కానీ టాలెంట్గా సరిగ్గా చెప్తే నీ మొహం ఎక్కడ పెట్టుకుంటా కూడా నీకు తెలియట్లేదు, గుర్తుపెట్టుకో. ఒక్కటి చెప్తున్నాను janasena సైనికులారా, pawan kalyan గారు చేస్తున్న ఏ కార్యక్రమమైనా సరే చాలా స్వచ్ఛంగా ప్రజల మంచి కోసం మాత్రమే చేస్తున్నాడు. బిజినెస్ మెన్ల దగ్గర, రాజకీయ పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల దగ్గర వేల కోట్లు వసూలు చేసి, వందల కోట్లు వసూలు చేసి వాళ్ళకి రాజ్యాధికారాన్ని తాకట్టు పెట్టి చేయడానికి మన janasena నాయకుడు ఏం పనిచేయట్లేదు. ప్రజల నుంచి, ప్రజల దగ్గర నుంచి చాలా ట్రాన్స్పరెంట్గా ప్రతి రూపాయిని తీసుకుని ఆ ప్రతి రూపాయికి జవాబుదారీతనంగా రిసిప్ట్ ఇచ్చుకుంటూ రేపు మన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రజలకి న్యాయబద్ధంగా చేయాల్సిన విధానంలో చేయాలి. కాబట్టి ఎవరి దగ్గర చేయి చాపకుండా అతను పనిచేస్తున్నాడు. ఈ పిచ్చి కుక్కలు, ఈ పచ్చ ఛానల్స్ వాళ్ళు చేస్తున్న ఈ ప్రచారాన్ని, ఈ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి. ఆ maha murthy న్యూస్ కాడికి చెప్తున్నాం, నువ్వు స్ట్రింగ్ ఆపరేషన్ పేరుతో నువ్వు చేస్తున్న ఏ కార్యక్రమమైనా సరే చేస్తే నీ ఇంట్లో చేసుకో ఫస్ట్ స్ట్రింగ్ ఆపరేషన్. రెండు, నీ పార్టీ, నువ్వు నిన్ను ఏ కుల పార్టీ అయితే పెంచి పోషిస్తుందో ఆ కుల పార్టీలో చేయి. ఎన్ని బొక్కలు లేవురా, దేని గురించి స్ట్రింగ్ ఆపరేషన్ చేసేవరా నువ్వు? రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి గురించి స్ట్రింగ్ ఆపరేషన్ చేసేవరా నువ్వు ఎప్పుడన్నా? ఏ రోజైనా స్ట్రింగ్ ఆపరేషన్ చేసావరా నువ్వు? ప్రజా సమస్యల మీద స్ట్రింగ్ ఆపరేషన్ చేసావరా? ఉద్దానం బాధితుల మీద ఎప్పుడన్నా స్ట్రింగ్ ఆపరేషన్ చేసావరా నువ్వు? బోట్లు తిరగబడిపోతే దాని మీద స్ట్రింగ్ ఆపరేషన్ ఎందుకు చేయలేదురా? చెత్త సన్నాసి, పచ్చ మీడియా పెట్టుకుని చేతుల్లో ఛానల్ ఉంది, నోటికి వచ్చినట్టు మాట్లాడదామని చూస్తే చెప్పు తీసుకు కొడతారు janasena సైనికులు. నీ నోరు అదుపులో పెట్టుకో, నీ స్ట్రింగ్ ఆపరేషన్ అదుపులో పెట్టుకో. నీ జర్నలిస్టులతో నువ్వు చేసే రాసలీలల గురించి, మీ నాయకు మీ సుజనా చౌదరి గారు చేసే పందుల పెంపకాల గురించి స్ట్రింగ్ ఆపరేషన్ చేయి. ప్రత్యేక హోదా కావాలన్నప్పుడు పందుల పెంపకం చేసుకుంటే బెస్ట్ అని చెప్పాడు కదా, దాని గురించి స్ట్రింగ్ ఆపరేషన్ చేయరా చెత్తముండా కొడక? నువ్వు దేని గురించి స్ట్రింగ్ ఆపరేషన్ చేస్తున్నావురా?
స్ట్రింగ్ ఆపరేషన్ అంటే పదం తెలుసా నీకు? 10 మంది ఎదురుగా 10 మందిని పిలిచి మా పార్టీకి ఫండ్స్ సేకరించుకుంటున్నాం, మీ చేయగలిగిన సహాయం చేయరా అంటే దాన్ని స్ట్రింగ్ ఆపరేషన్ వసూళ్ళు అన్నారా చెత్త సన్నాసులారా? మీ రాజకీయ నాయకుడు ఎమ్మెల్యే సీటు కోసం, రాజ్యసభ సీటు కోసం సీట్లు అమ్ముకుంటున్నాడు చూసావా, దాన్ని అంటారా అమ్ముకోవటం అని. మీరు డబ్బులు వసూలు చేసుకునేది. జగన్మోహన్ రెడ్డి ఒక పక్క 30 కోట్లు ఇస్తే పార్టీ సీట్ ఇస్తానని చెప్పి అంటున్నాడు, చంద్రబాబు నాయుడు 100 కోట్లు ఇస్తే రాజ్యసభ సీట్ ఇస్తా అంటున్నాడు, కొడుకెళ్ళమ్మ వేరే వాడికి ఎంపీ సీట్లు ఇస్తా అంటే ఆ రాజ్యసభ సీట్లకి డబ్బులు పెట్టినాడు మొహం మీద తిడుతున్నారు మీ నాయకుల్ని. 100 కోట్లు ఎవరి కోసం తీసుకున్నారు అని అడుగుతున్నారు. దాని గురించి మాట్లాడండి రా. అదంతా వదిలేసి ప్రజల కోసం, ప్రజల పక్షాన పరిపాలనతో ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటుంటే పార్టీ నడపడానికి దాన్ని తప్పు పడతారంటారా? తప్పుడు మూడా కొడకలారా. మీరు అవినీతితో సంపాదించుకున్న సొమ్ము ఉంది, మాకెక్కడి నుంచి వస్తుంది రా డబ్బులు? పార్టీ నడపడానికి ఫండ్స్ మేము కష్టపడ్డ సొమ్మే ఖర్చు పెట్టుకోవాలి. మీకంటే పెయిడ్ వర్కర్లు ఆ పచ్చ సన్నాసి ఇస్తాడు కాబట్టి మీ దగ్గర డబ్బులు వస్తున్నాయి, మా దగ్గర నుంచి ఎక్కడ డబ్బులు వస్తాయి మాకు? ఆలోచించారా మీరు ఎప్పుడన్నా? ప్రజలారా ఆలోచించండి. వీళ్ళు చేసే ఈ స్ట్రింగ్ ఆపరేషన్ పేరుతో ప్రత్యామ్నాయాలు వస్తుంటే ఎలా తొక్కేస్తున్నారో ఆలోచించండి. వీళ్ళు చేసే ఈ ప్రత్యామ్నాయ వ్యవస్థని, ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థని ఎలా తొక్కిపెట్టి తప్పు పెట్టాలని చూస్తున్నారో ఆలోచించుకోండి. janasena సైనికుడు మా నాయకుడు pawan kalyan గారు ఏది చేసినా ప్రజా ఉన్నతి కోసం మాత్రమే చేస్తాడు, ప్రజల ద్వారానే చేస్తాడు. నేను janasena సైనికులందరికీ మరొకసారి చెప్తున్నా, దయచేసి అందరూ మీ మీ ఊళ్ళల్లో జోలే పట్టండి. మీరు జోలే పట్టండి, వీలైనంత వరకు జోలే పట్టండి. ప్రతి ఒక్కళ్ళు janasena జెండా మీద ముందు హుండీ పెట్టుకోండి. హుండీ పెట్టుకుని ప్రజల దగ్గర నుంచి రూపాయి 2 రూపాయలు వసూలు తీసుకోండి, ప్రాబ్లం లేదు. మన janasena party నడపడానికి పనికి వస్తుంది మనకి. మనం ప్రజల దగ్గర నుంచే తీసుకుందాం, వాళ్ళు ఇచ్చే ఆ 10 రూపాయలతోనే మన యొక్క పార్టీని నడుపుదాం. వాళ్ళకి మాత్రమే జవాబుదారీతనంగా ఉందాం. పార్టీ నడపాలంటే డబ్బులు అవసరం ఉంటాయని కొంత క్వశ్చన్ వేయచ్చు, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ అవినీతి రాజకీయ నాయకుల్ని ఫేస్ చేయాలన్నా, వాళ్ళు పెట్టే కోట్ల ఖర్చుకు మనం నించుని దండిగా మన పార్టీని ముందుకు తీసుకెళ్లాలన్నా మనకి ఖచ్చితంగా ప్రజల యొక్క సపోర్ట్ కావాలి, ఆ ప్రజల యొక్క ఆశీర్వాదం కావాలి. కాబట్టి మన జనసేనను ప్రేమించే ప్రతి ఒక్క janasena సైనికుడు తన వంతు బాధ్యతగా ప్రతి నెల 100 రూపాయలు ఖచ్చితంగా పార్టీకి సబ్మిట్ చేయమని నేను కోరుకుంటున్నాను. వెళ్ళండి, హుండీ పట్టండి, జోలి పెట్టండి, తప్పు లేదు. మనం నడుపుతుంది ప్రజా వ్యవస్థ కోసం, ప్రజల కోసం మనం జోలే పడుతున్నాం. అడగండి, మా పార్టీ నడపాలి అంటే మాకు చందాలు అవసరం ఉందని అడగండి, నడుపుదాం. ఈ రోజు వాళ్ళు ఇచ్చే జెండా, వాళ్ళు ఇచ్చే చందాలతోనే పార్టీ నడుపుదాం. రేపు వాళ్ళకు మాత్రమే జవాబుదారీతనంగా ఉందాం. పెట్టుబడి వ్యవస్థ దగ్గర నుంచి డబ్బులు ముట్టొద్దు, వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకుని మన ప్రజా వ్యవస్థని వాళ్ళకి తాకట్టు పెట్టొద్దు. వీళ్ళలాగా తాకట్టు పెట్టి ప్రజా జీవితాన్ని చిన్న భిన్నంతం చేయొద్దు. ప్రజలందరికీ తెలియచేయండి, వాళ్ళు ఇచ్చే ప్రతి రూపాయి దగ్గర నుంచి వాళ్ళు ఇచ్చే ప్రతి రూపాయి చందకి విలువ కట్టి మేము అంతకంటే గొప్ప జీవితాన్ని అందజేస్తామని తెలియచేయండి. వాళ్ళందరిని అడగండి. ప్రతి janasena జెండా ముందు ఒక చిన్న హుండీ పెట్టండి, ప్రతి ఊర్లో ఒక చిన్న హుండీ పెట్టండి, janasena హుండీ పెట్టండి. ప్రజలందరినీ స్వచ్ఛందంగా దాంట్లో వాళ్ళకి ఎంత నచ్చితే అంత దాంట్లో వేయమనండి. వాటిని తీసుకొచ్చి మనం మన పార్టీకి సబ్మిట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోండి, అడగండి. ప్రజల దగ్గర నుంచి మాత్రమే రిసిప్ట్లు ఇవ్వండి. ఎవరు ఏది అడిగినా సరే రిసిప్ట్లు ఇచ్చి చందాలు వసూలు చేసి పార్టీకి డైరెక్ట్గా ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేయమండి. పార్టీ ఆఫీస్ అడ్రస్ ఇవ్వండి, వాళ్ళకి మళ్ళీ అక్కడ ఇమ్మని చెప్పండి. మీరెవరు రూపాయి కూడా తీసుకోవద్దు, ఎవరు పార్టీ పేరుతో రూపాయి కూడా మీరు తీసుకోవద్దు. వెళ్ళమనండి, పార్టీ ఆఫీస్కి ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేయమనండి, లేకపోతే పార్టీ ఆఫీస్కి వెళ్ళి రిసిప్ట్తో డబ్బులు ఇవ్వమనండి. అంతే. ప్రతి janasena జెండా ముందు ఒక చిన్న హుండీ పెట్టండి. ప్రతి గ్రామంలో ప్రతి ఊర్లో ఒక చిన్న హుండీ పెట్టండి. దాంట్లో వచ్చే డబ్బులన్నింటినీ ఒక న్యాయబద్ధంగా వాటిని కలెక్ట్ చేసుకెళ్ళి పార్టీ ఆఫీస్కి సబ్మిట్ చేయండి. మన పార్టీని నడపాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. ప్రజల కోసం మనం నిర్మించిన ఈ పార్టీని ఆర్థికంగా మనం పునాదులు వేసుకోలేకపోతే, బలం చేసుకోలేకపోతే, ఈ రాజకీయ అవినీతి రాజకీయ నాయకులు వీళ్ళ కుల మీడియాలను అడ్డుపెట్టి వీళ్ళు చేసే అంధకార నీచపు పనులను పక్కకు పెట్టి మనల్ని ఏదో మన మీద పైశాచికత్వం చూపించాలని చూస్తారు. వీళ్ళు చేసే సెక్స్ రాకెట్ల గురించి మనకు తెలియదు అనుకుంటున్నారు. దాని గురించి స్ట్రింగ్ ఆపరేషన్ పెట్టండి janasena సైనికులారా. వీళ్ళు ఇంటి వెనకాల గుమ్మం వెనక గుమ్మం నుంచి వచ్చే వాళ్ళందరి గురించి స్ట్రింగ్ ఆపరేషన్లో పెట్టండి. వీళ్ళ బతుకులు బయటికి పెడదాం. వీళ్ళు మాట్లాడే విధానాలు ఏంటి, వీళ్ళు చేసే పనులన్నీ, వీళ్ళ ఇంటి వీళ్ళ ఇళ్ల బాగోతాలన్నీ స్ట్రింగ్ ఆపరేషన్లు చేద్దాం మనం. అప్పుడు కానీ వీళ్ళ బతుకులు తెలిసిరా వీళ్ళ ఏంటో. కాబట్టి janasena సైనికులారా, ఇప్పుడు మన అవసరం పార్టీకి మన యొక్క చందాలు అవసరం ఉన్నాయి. మన పార్టీని బలోపేతం చేయాలి అంటే ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా మీ మీ ఊళ్ళలో చెప్పండి, పార్టీకి మాకు సహాయం కావాలని ప్రతి ఒక్కళ్ళని అడగండి, తప్పులేదు. మనం అడుగుతుంది కేవలం సహాయం మాత్రమే, మనమేం భారీ వసూళ్లు చేయట్లేదు, కేవలం సహాయాలు మాత్రమే. పార్టీని అడిగి చూడండి, వాళ్ళని పార్టీకి ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేయమండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కూడా రూపాయి కూడా క్యాష్ రూపంలో పట్టుకోవద్దు, రూపాయి కూడా ముట్టుకోవద్దు, పార్టీకి చెడ్డ పేరు తేవద్దు. అందరూ ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేయమనండి. వాళ్ళందరి పేర్లు తీసుకోండి, పార్టీకి సబ్మిట్ చేయండి. ఎవరు కూడా డైరెక్ట్గా వసూలు చేయొద్దు, రూపాయి కూడా మీరు ఎవరు వసూలు చేయొద్దు. వాళ్ళ పేర్లు తీసుకోండి, వాళ్ళు నెలకెంత ఇస్తారో రాసి పార్టీకి అప్పచెప్పండి. పార్టీ వాళ్ళు ఆన్లైన్లో వాళ్ళకి వ్యవస్థ ఉంది, మనకి ఆన్లైన్ ట్రాన్స్ఫరింగ్ వ్యవస్థ ఉంది. పార్టీకి ఇప్పుడు చాలా అవసరము, పార్టీకి చాలా అవసరము, ఫండ్స్ ట్రాన్స్ఫర్ చాలా అవసరము. కాబట్టి అందరూ ఒక తాటి మీదకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇలాంటి స్ట్రింగ్ ఆపరేషన్లు, చెత్త ఆపరేషన్లు ఏమైనా ఉంటే పచ్చ మీడియా పచ్చమూర్తిగా నీ శాలరీలు ఇచ్చి మీ రిపోర్టర్లకు శాలరీ ఇచ్చి ఎగ్గొట్టినట్టు కాదు స్ట్రింగ్ ఆపరేషన్ అంటే సన్నాసి. ముందు అది చూసుకుని మాట్లాడు నువ్వు. ఇంకొకసారి స్ట్రింగ్ ఆపరేషన్ పేరుతో janasena మీద ఏమన్నా ఎదవేషాలు వేసావనుకో, నీ లైఫ్లో స్ట్రింగ్ ఆపరేషన్ మొదలు పెడతారు janasena కార్యకర్తలు. ఒళ్ళు దగ్గర పట్టుకుని ఉండు. ఇదేం మా 2014 2009 అనుకుంటున్నాము, 2019 ప్రతి janasena కార్యకర్త తుక్కు తేస్తాడు మీది. ఇది మేము మీరు బూజు పట్టిపోయిన మీ ముసలి రాజకీయాల నుంచి నవతర రాజకీయాల కోసం ప్రయత్నిస్తున్న నవ యువకులు నడిపే పార్టీ ఇది. ఉడుకు రక్తంతో కొత్త తరం కోసం, కొత్త సమాజం కోసం ప్రతి ఒక్క janasena కార్యకర్త జీవితాల్ని పణంగా పెట్టి ప్రతి ప్రతి ప్రజా సమస్యపై పోరాటం చేస్తున్న పార్టీ. మీలాగా డబ్బు వెనకేసుకుని వేల కోట్ల ప్రజాధనాన్ని తిమింగలాలెళ్ళి తిని పొట్టలు పెంచుకుని నడవలేక ప్రజా సమస్యలు తీర్చలేక పడుకున్న రాజకీయ పార్టీ కాదు. ఉరకలెత్తే రాజకీయ పార్టీ, ఉరికిచ్చే రాజకీయ పార్టీ, మీలాంటి అవినీతి కుక్కల్ని తరిమి కొట్టే రాజకీయ పార్టీ. మళ్ళీ ఇంకొకసారి మా యువకుల పార్టీ జోలికి వస్తే ఉక్కు పిడికిలు చూపిస్తాం. ఏమనుకుంటున్నావు? ఖబర్దార్. ఇంకొకసారి జాగ్రత్తగా ఉండు. Maha Murthy న్యూస్ వాడాడు పేరు కూడా రావట్లా. న్యూస్ Maha Murthy న్యూస్, జాగ్రత్త. janasena కార్యకర్తల ప్రతి ఒక్కళ్ళు దయచేసి మీరందరూ దీని గురించి పార్టీ యొక్క ఫైనాన్షియల్ కెపాసిటీ అర్థం తెలుసుకుని దయచేసి అందరూ దీని గురించి మీ మీ గ్రామాల్లో తెలియచేసి వీలైనంత వరకు పార్టీకి ఆర్థికంగా సహాయం చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై janasena.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.